Hello guys, welcome to Suguru Kitchen. ఈరోజు మనం దేశీ వాలా కుక్కర్ మటన్ చేస్తున్నాం. అంటే ఈ మటన్ ప్రాసెస్ చాలా సింపుల్ ఉంటుంది, కానీ ట్రస్ట్ మీ గాయస్, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మన బ్యాచిలర్ బ్రదర్స్ కోసం అయితే ఇది పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మస్తు ఉంటుంది. And now getting into process. ఇక్కడ నేను నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. దీన్ని మన స్లైసెస్ కింద కట్ చేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక టమాటో తీసుకుంటున్నాను. దీన్ని కూడా స్లైసెస్ కింద కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దానిలో ఒక three tablespoons of oil వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని మంచిగా హై ఫ్లేమ్లో సాటే చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఈ మాత్రం సరిపోతుందండి, చూడండి. ఇప్పుడు మనం దీనికి మనం కట్ చేసుకున్న టమాటాస్ వేసేసుకుందాం. అదే హై ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాలు అట్లా కలుపుకుంటూ కుక్ చేసుకుని టమాటాస్ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు. ఇప్పుడు మనం దీనికి one and half tablespoon of salt వేసుకుందాం. సాల్ట్ వేసుకుని కొంచెం ఒక రెండు నిమిషాలు మనం దీన్ని కుక్ చేసుకుందాం. ఇప్పుడు మనం దీనికి వన్ టీ స్పూన్ ఆఫ్ హల్దీ వేసుకుందాం. హల్దీని మనం కొంచెం వాటర్ వేసి వేసుకుందాం, ఎందుకంటే హల్దీ డైరెక్ట్గా కొంచెం నూనెలో వేయడం వల్ల మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే హై ఫ్లేమ్లో కుక్ చేస్తున్నాం కదా అట్లా అనేసి. హల్దీలో కొంచెం వాటర్ వేసేసుకొని ఇట్లా ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. మంచిగా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ దీనికి మనం ధనియా పొడి వేసుకుందాం, కొరియాండర్ పౌడర్. అది ఒక one tablespoon of coriander powder వేసుకుందాం. ఒకటేసారి అన్ని మసాలాలు వేసి నేను మీకు చెప్పొచ్చు ఇది ఇది వేసేసిన అని చెప్పి, జస్ట్ మీకు డీటెయిల్గా చూపిద్దామని చెప్పి వన్ బై వన్ వేసి చూపిస్తున్నాను నేను మీకు. Okay, one tablespoon of coriander powder, dhania powder, దానికి కొంచెం వాటర్ కూడా ఇచ్చేసుకుందాం. ఒకసారి కలిపేసుకుని నెక్స్ట్ మనం కారం వేసేసుకుందాం. కారం ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకుంటున్నాను. కారం వేసుకున్నాక మీకు కావాల్సిన నీళ్ళు వేసుకోండి, మసాలా మాడిపోకుండా. కావాల్సిన నీళ్ళు వేసుకొని మంచిగా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఈ మసాలా మనం మొత్తం మంచిగా కుక్ చేసుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో దీన్ని మంచిగా కుక్ చేసుకుందాం. అండ్ ఈ దేశీ స్టైల్ మటన్లో అన్ని మసాలాలు ముందే వేస్తారండి. మూడు నిమిషాల తర్వాత అండి ఇలా చూడండి, మంచిగా నాకు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం దీనికి మసాలాలు వేసేసుకుందాం, అంటే రా స్పైసెస్ వేసేసుకుందాం. నేను ఇక్కడ దీనికి జీలకర్ర, మిరియాలు, ఇలాచీ, లవంగ, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోండి.
రెండు నిమిషాల తర్వాత అండి ఇది పర్ఫెక్ట్. ఈ స్టేజ్లో మనం మటన్ వేసేసుకుందాం. ఇప్పుడు మటన్ నేను ఇక్కడ seven fifty grams of mutton వేసుకుంటున్నా. ఇప్పుడు ఒకసారి మంచిగా అంతా కలిపేసుకొని రెండు నుంచి మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో మనం కుక్ చేసుకుందాం ఈ మటన్ని. మా ఇంట్లో కొంచెం బ్యాక్గ్రౌండ్లో లొల్లి ఎక్కువైపోయిందండి, ఏమనుకోకండి, సారీ. నెక్స్ట్ టైం ఇలా కాకుండా మెయింటైన్ చేస్తాను. ఒక మూడు నిమిషాల తర్వాత అండి మటన్ మంచిగా వాటర్ అనేది రిలీజ్ చేసింది. ఈ స్టేజ్లో మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకుందాం. One tablespoon of ginger garlic paste వేసుకుంటున్నాను నేను. జింజర్ గార్లిక్ పేస్ట్ మీరు ఎప్పుడైనా సరే ఫ్రెష్గానే దంచి వేసుకోండి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నప్పుడు ఒక స్మెల్ వస్తుంది, అంటే ఆ ఫ్రెష్గా దంచి వేసుకున్న దాని స్మెల్ వేరు ఉంటుంది అసలు. అండ్ నెక్స్ట్ మనకి ఆ షాప్లలో డబ్బాలు దొరుకుతాయి కదా, అది అస్సలు ప్రిఫర్ చేయకండి. అది అసలు కూర మొత్తం వాసన అయింది, ఆ టెక్స్చరే ఖరాబ్ చేసేస్తుంది. ఒకసారి అట్లా మంచిగా కలిపేసుకొని రెండు నిమిషాలు పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేసుకుందాం. రెండు నిమిషాల తర్వాత దీనికి మనం హాట్ వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. హాట్ వాటర్ ఇక్కడ నేను హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటున్నాను. ఈ దేశీ స్టైల్ మటన్కి ఎక్కువ వాటర్ అనేది అవసరం పడదండి, ఇది కొంచెం దగ్గరగానే ఉండాలి మన కూర అనేది. ఒకసారి అట్లా మంచిగా కలిపేసుకొని ఇప్పుడు నెక్స్ట్ మనం కుక్కర్ మనం విజిల్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక త్రీ టు ఫోర్ ఒక గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకుంటున్నాను. ఇట్లా మధ్యలో చీల్చుకొని వేసేసుకోండి గ్రీన్ చిల్లీస్. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక విజిల్ హై ఫ్లేమ్లో, మూడు విజిల్స్లో ఫ్లేమ్లో ఇవ్వాలి. ఫోర్ విజిల్స్ అయిపోయిన తర్వాత ప్రెషర్ దానంత అదే రిలీజ్ అవ్వనివ్వండి. మనం ఆ ప్రెషర్ని మొత్తం రిలీజ్ చేయొద్దు. ఇప్పుడు చూడండి, నేను మీకు తీసి చూపిస్తున్నాను. ఫోర్ విజిల్స్ తర్వాత జబర్దస్త్ అయింది, సూపర్. ఆ టెక్స్చర్ చూడండి ఎంత మంచిగా ఉందో. ఒకసారి అట్లా మంచిగా కలిపేసుకొని నెక్స్ట్ మనం కస్తూరి మేతి వేసేసుకుందాం. నెక్స్ట్ మనం రఫ్గా దంచుకున్న గరం మసాలాలు వేసేసుకుంటున్నాను. దీనిలో ఏం లేదండి, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, ఒక చిన్న దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు, అంతే. ఇవన్నీ వేసుకొని రఫ్గా దంచుకున్నాను. ఇప్పుడు ఒకసారి మెల్లగా కలిపేసుకొని నేను మీకు ముక్క అనేది ఉడికిందా లేదా చూపిస్తాను మీకు, చూడండి. పర్ఫెక్ట్ అండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. నెక్స్ట్ నేను కొత్తిమీర వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని రెండు నిమిషాలు మీరు దీన్ని కుక్ చేసుకోండి, అంతే అండి. ఇంకా అద్దరిపోయే దేశీ మటన్ రెడీ అయిపోయింది. ఇంకా ఒక రెండు నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకుందామండి. జస్ట్ రెండు నిమిషాల తర్వాత అండి చూడండి, బా జబర్దస్త్ అయిందండి. నోరూరించే మన దేశీ మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంతే ఈజీ అండి. ఇది మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా అనిపించింది అనే విషయం. ఇది మనం బ్యాచిలర్ బ్రదర్ కోసం అయితే పర్ఫెక్ట్ రెసిపీ అండి. And thanks for watching. Please do like, share and subscribe Suguru Kitchen. Thank you so much.